రాజమండ్రి సిటీ దానవాయిపేట టీటీడీ కళ్యాణ మండపంలోని ఆలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆధ్వర్యంలో పాప పరిహార పూజలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక భారీ కుట్ర పూర్తిగా బద్దలైంది. నిజం గెలిచింది, అబద్ధం ఓడిపోయింది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వేదిక చేసుకుని స్వామివారి ప్రసాదాన్ని ఆయుధంగా మార్చిన చంద్రబాబు నాటకం పూర్తిగా భగ్నమైంది. రాజకీయ స్వార్థం కోసం చంద్రబాబు కోట్లాది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు. ఈ దుర్మార్గపు కుట్రను తిరుమల వెంకన్న స్వామి కూల్చేశారు. ఈ అబద్ధాన్ని చంద్రబాబు ఒక్కడే కాదు, ఆయన పార్టీ పవన్ కళ్యాణ్ కూటమికి ఊడిగం చేసే ఎల్లో మీడియా అందరూ కలిసి విష ప్రచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపజేశారు. ఈరోజు టీటీడీ కళ్యాణ మండపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద చంద్రబాబు చేసిన ఘోర అపచారం కారణంగా రాష్ట్రానికి ప్రజలకు ఎలాంటి నష్టం కష్టం రాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ పాప పరిహార పూజలు చేశామని భరత్ తెలిపారు.
దేవుళ్ళ పైన రాజకీయం, రాజకీయం, చంద్రబాబు కల్తీ రాజకీయం, చంద్రబాబు కల్తీ రాజకీయం, లడ్డూల పైన దుష్ప్రచారం, లడ్డూల పైన దుష్ప్రచారం, లడ్డూల పైన దుష్ప్రచారం. చెప్పాలి, చెప్పాలి, చంద్రబాబు క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వము, పవన్ కళ్యాణ్ గారు, ఆయన సుపుత్రుడు లోకేష్ గారు, వీళ్ళు ముగ్గురికి ముగ్గురు కూడా దేవుడి పైన కుటిల రాజకీయాలు చేసి స్వార్థ రాజకీయాలతో లబ్ధి పొందే కార్యక్రమము, సాక్షాత్తు కలియుగ వైకుంఠుడిని కూడా రాజకీయాల్లోకి లాక్కొచ్చిన దుర్మార్గ ప్రభుత్వము ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ సాక్షాత్తు ఎంతో వైభవము, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిరుపతి లడ్డూ పైన ఏ రకంగా జంతువుల కొవ్వుతో ఆ యొక్క లడ్డూలను తయారు చేశారని పెద్ద అభాండాలు వేసిన దుర్మార్గపు ప్రభుత్వము ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇవాళ సిట్ అధికారులు ఎన్డీడీబీ ఇంకొక 2 ప్రభుత్వ సంస్థ ల్యాబొరేటరీస్లో 4 శాంపిల్స్ చేయిస్తే ఆ 4 శాంపిల్స్లో ఏ రకమైన no traces of animal fats అని క్లియర్గా మెన్షన్ చేస్తే, మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ ఆధారాలతో దుర్మార్గంగా తిరుపతి లడ్డూల్లో జంతువుల కొవ్వుతో beef fat, pig fat, fish oil అని చెప్పి మెన్షన్ చేసిన దుర్మార్గ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మరి దాన్ని సన్నాయి నొక్కులు నొక్కుతూ వాళ్ళకు అనుకూల మీడియాలో ఈ సంవత్సరంన్నర కాలంలో ఎంత దుర్మార్గంగా దుష్ప్రచారం చేశారో మనందరం కూడా చూసాం. ఇవాళ మేము ఒకటే అంశం చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ లోకానికి ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి. Point number 1. రెండోది, మీరు తిరుమల తిరుపతి దేవస్థానము ముగ్గురు 3 ఫ్లైట్లు వెళ్తారో, అందరూ కట్టకట్టుకుని ఒక ఫ్లైట్లో వెళ్తారో వెళ్ళండి, అక్కడ ఏడుకొండలు ఎక్కండి, ఎక్కిన తర్వాత నేలపైన ముక్కుని రాసి ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే సంవత్సరంన్నర కాలంలో ప్రజలందరూ కూడా చాలా అయోమయానికి గురయ్యారు. ఏంటి నిజంగా అందులో జంతువుల కొవ్వు ఉందా అని చెప్పేసి ఆందోళన చెందిన సందర్భం. మరి ఇవాళ సిబిఐ అదేవిధంగా సిట్ సంయుక్తంగా దీన్ని దర్యాప్తు చేసి 470 పేజీలతో ఆనరబుల్ నెల్లూరు కోర్టులో వాళ్ళు ప్రజెంట్ చేశారు ఛార్జ్షీట్ని. మరి ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నాం. ఎంత అహంకారంతో మీరు ఈ సంవత్సరన్నర కాలంలో ఇష్టం వచ్చిన దుర్మార్గ ప్రచారం చేశారు. అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే, మనము కింద నుంచి పైదాకా మనమే ప్రభుత్వంలో ఉన్నాం కదా, మేము ఏం చెప్తే అది చెల్లుతుంది అని దేవుణ్ణి సైతం రాజకీయాల్లోకి తీసుకొచ్చిన దుర్మార్గులు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, ఈ ముగ్గురు కూడా ఉన్నారు. దీన్ని బీజేపీ పెద్దలు కూడా మీరు బయటకు వచ్చి, ఎవరైతే హిందూ సమాజంలో ఉన్న పెద్దలందరూ కూడా బయటకు వచ్చి బజరంగ్ దళ్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ మీరు ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నాం. ఈ దుర్మార్గులైన ఈ వ్యక్తులు ఈ రకంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడారు, వీళ్ళపైన మీరు ఎందుకు స్పందించట్లేదు అని హిందూ సమాజాన్ని అడుగుతా ఉన్నాం. మరి ఈ రకంగా తిరుపతి లడ్డూ పైన ఎవరైనా అభాండాలు వేస్తారండి? ఇప్పుడు నిజంగా అందులో ఎక్యూజ్డ్లో ముగ్గురు వ్యక్తులు, నలుగురు వ్యక్తులు A3, A4, A5 చూస్తే అందులో ఎక్యూజ్డ్లు జైన్ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఉన్నారు. జైన్ సామాజిక వర్గం అంటే మామూలుగా చీమలను కూడా చంపరు, దోమలను కూడా చంపరు, నోటితో ఊదే సందర్భం ఉంటుంది. మరి అలాంటి వ్యక్తులు తీసుకొచ్చి బీఫ్ ఆయిల్, అదేవిధంగా ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలిపారనంటే ఎవరు నమ్ముతారండి? మరి ఈ రకంగా దుర్మార్గంగా చేసినందుకు ఈ కలియుగ వైకుంఠుడే ఈ జన్మలోనే ఈ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా శిక్షిస్తారని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాము. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.